Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మనం క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ చేసుకుందామండి. సో దీనికి గాను ఫస్ట్గా నేను క్యాబేజ్ని పీసెస్ స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా గిన్నెలోకి అది వేసుకున్నాక కొంచెం బియ్యపిండి వేద్దాం. బియ్యపిండి కొంచెం, అదేవిధంగా శనగపిండి, ఉప్పు, జీలకర్ర, కారం, ధనియాల పొడి కొంచెం, సిక్స్టీ ఫైవ్ మసాలా కొంచెం లైట్గా వేసి ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. చాలా పొడి పొడిగా అనిపిస్తే లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టేసి ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసి బాగా ఫ్రై అయ్యాక ఎత్తేద్దాం. ఇంకా చూడండి కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. యాక్చువల్గా మనం కలర్ వేస్తే వచ్చినట్లు వచ్చింది, మనం కలర్ ఏమి యాడ్ చేయలేదు కదండి. Only chicken sixty five masala add చేసాము. కలర్ కన్నా సిక్స్టీ ఫైవ్ మసాలా బాగుంటుంది అనమాట. సో అది యాడ్ చేశాను నేను.
చూడండి ఫ్రెండ్స్, అంతా ఫ్రై చేశాక ఎంత బాగా వచ్చిందో. ఈ కరివేపాకు లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేశాక అదే ఆయిల్లోకి కరివేపాకు వేసి ఈ విధంగా ఎత్తుకున్నాను అనమాట. ఎందుకంటే కరివేపాకు భిన్న ఫ్రై అయిపోతుంది కదా, సో స్టవ్ ఆఫ్ చేసినాక వేడిలో కూడా వేసేయచ్చు అనమాట. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది, అసలు తింటే చాలా బాగుంది టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. క్రిస్పీ కూడా చాలా క్రిస్పీగా ఉందన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, నేను కూడా తిని చూసా, చాలా బాగుండేది. టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంది. ఈ సిక్స్టీ ఫైవ్ మసాలా వేసాం కదా, సో ఆ ఫ్లేవర్ అయితే ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కోసం please subscribe to my YouTube channel. Thank you friends, bye.